దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు ఒక మంచి సమయాన్ని మరొకసారి దేవుని వాక్యమినే అవకాశాన్ని ప్రభు ఇవ్వటం జరిగిందండి. మరి జాగ్రత్తగా ఈ వాక్యాన్ని వినాలని ప్రేమతో కోరుతూ ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. శ్రమయందు ఓర్పును, ఓర్పు పరీక్షణను, పరీక్ష నిరీక్షణ కలుగుజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదుము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో పౌలు గారు దేవాతి దేవుణ్ణి వెంబడించు వారితో ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనందరం కూడా ఆయనను వెంబడిస్తూ ఉన్నాం. దేవుని కొరకు ఈ లోకములో జీవిస్తూ ఉన్నాం. దేవుని కొరకు పనిచేయటానికి సమర్పించుకున్నాం. అయితే ఈరోజు చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనకు శ్రమలు వస్తాయి, ఆ శ్రమలో మనం ఓర్చుకోవాలి అన్నాడు కదా. ఓర్చుకుంటున్నాం. ఓర్చుకునే కొలది ఈ ఓర్పుకి మళ్ళీ ఏముంది అంటే పరీక్ష ఉంది అంటున్నాడు. శ్రమలు ఓర్చుకోవటమే కొంచెం కష్టంగా ఉంది మనకి. ఆ తర్వాత ఏమంటున్నాడు, ఆ శ్రమలకు ఓర్చుకునే కొలది పరీక్ష ఉంది అంటున్నాడు. ఇప్పుడు ఈ పరీక్షలో మనము నిరీక్షణ కలిగి బ్రతకాలంటున్నాడు. మనం ఒకసారి ఆలోచిస్తే, ఒక చిన్న పిల్లవాడిని స్కూల్కి పంపించామనుకో, అక్కడ కూర్చొని కొన్ని గంటల సేపు వాడు ఓర్చుకొని కూర్చోవాలి. ఆ విధంగా వాడు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళటం, స్కూల్లో కూర్చోవటం, అక్కడ కొడతారు, మాస్టర్ తిడతాడు, నడ్డిపు మీద ఒకటి వేస్తాడు, ఏదో ఒక విధంగా వాడికి చదువు నేర్పటం కోసం కొంచెం శ్రమ పెడతాడు. ఆ శ్రమ ఎట్టకట్ట ఓర్చుకొని కొంచెం అన్ని అన్ని అక్షరాలు నేర్చుకోవటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఏముంది అంటే పరీక్ష ఉందండి. ఓర్చుకొని నేర్చుకున్న చదువుకి మళ్ళీ పరీక్ష ఉంది. ఆ పరీక్షల్లో కూడా అతను పాస్ అయ్యాడు. ఆ విధంగా తన జీవితంలో ఉన్నతమైనటువంటి చదువు చదివాడు. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఇంటికి వస్తున్నాడు. ఒక మంచి ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యి ఇంటికి వస్తున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఒక మంచి ప్రపంచంలో మంచి ఉన్నతమైనటువంటి ధనవంతుడిగా మారిపోయాడు. దీని అంతటి కారణం ఏమిటి అంటే, ఆ వ్యక్తి చదువు నేర్చుకునేటప్పుడు ఓర్చుకున్నాడు. ఆ తర్వాత నేర్చుకున్న చదువుకి మళ్ళీ పరీక్ష వచ్చింది, పరీక్షల్లో పాస్ అయ్యాడు. క్లాస్ ఎమ్మిటి క్లాసు చదువుకుంటా ఒక మంచి ఉన్నతమైన జాబ్ సంపాదించుకున్నాడు, మంచి ఇంజనీర్ అయిపోయాడు.
అర్థమవుతుందా? అలాగునే దేవుని కొరకు మనం ఓర్చుకొని ఈ లోకములో వస్తున్న పరీక్షలు తట్టుకొని నిలబడితే ఈ భూమి మీద ఉన్నతమైనటువంటి ఆశీర్వాదకరమైన జీవితం మనకు దేవుడు ఇస్తాడు. అందరూ మన వైపు చూసే విధంగా ఆయన మనల్ని హెచ్చిస్తాడు. అందుకనే దావీదు మహా ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కిచ్చావంటాడు. కాబట్టి ఈ లోకములో మాత్రమే ఆశీర్వదించబడతారు దేవుణ్ణి తెలియని వారు. కానీ దేవుని కోసం ఓర్చుకుంటే, దేవుని కొరకు పరీక్షల్లో పాస్ అయితే అంతకంటే ఉన్నతమైనటువంటి స్థానంలోకి దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఈ లోకములో ఓర్చుకొని అన్ని పరీక్షల్లో పాస్ అయితే పరలోకములో ఆయన పక్కనే కుర్చీ వేసుకొని కూర్చోవటానికి అర్హులమవుతాం. కాబట్టి ఈ శ్రమలు ఎన్నతగినవి కాదని ఒక నిరీక్షణతో, దేవుడు నాకున్నాడని విశ్వాసంతో కదా అతిశయపడుతూ అన్ని విషయములలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని ప్రేమతో కోరుతూ ఉన్నాం. చివరికి ఒక మాట చెప్తానండి. ఒక ఒడ్డు ఒడ్లు గింజ ఉంటుంది కదా, అది మిల్లులో వేసినప్పుడు దానికి పొట్టంతా లేచిపోయింది. దాన్ని కదా శ్రమ అంటారు. ఆ తర్వాత వదిలేరండి, బియ్యం వేరవుతాయి, పొట్టు వేరైపోతుంది. ఆ బియ్యాన్ని అట్ట వదిలేరు, మళ్ళీ పాలిష్ మిల్లులో వేస్తారు. పాలిష్ మిల్లులో వేసేటప్పుడు కొన్ని బియ్య పిత్తులు ఇరిగిపోతాయి. అది పరీక్ష. ఆ పరీక్షల్లో కొంతమంది విశ్వాస జీవితం ముక్కలైపోతా ఉంది. అయితే ఆ పరీక్ష తట్టుకొని ఆ బియ్యం బయటకు వచ్చినప్పుడు నెంబర్ వన్ క్వాలిటీ అని దాని మీద సీలేస్తారు. అందరి దానికోసం తినటానికి, దాన్ని కొనుక్కోవటానికి ముందుకు వస్తారు. అటువంటి ఇలువైనటువంటి జీవితం ఆ ఒడ్లు గింజకి ఎలా వచ్చిందంటే, ముడి బియ్యం వేసేటప్పుడు పొట్టు ఓర్చుకోగలిగింది, ఆ పొట్టు అంతా వెళ్ళిపోతూ ఉంది. తర్వాత మరి పాలిష్ చేసేటప్పుడు దాని మీద ఉన్నదంతా మరి తవుడుగా మారి బయటకు వస్తుంది. ఆ తర్వాత అనేది నెంబర్ వన్ క్వాలిటీగా దాని మీద సీలు వేయబడుతుంది. అలాగనే మన జీవితంలో కూడా శ్రమలు వస్తాయి, ఓర్చుకోవాలి. అలాగనే ఆ శ్రమ తర్వాత పరీక్ష వస్తుంది, నిలబడాలి దేవుని కోసం. ఆ తర్వాత నెంబర్ వన్ విశ్వాసిగా, నెంబర్ వన్ సేవకుడిగా, నెంబర్ వన్ దేవుని బిడ్డగా దేవునికి మహిమ తెస్తావు, సమాజానికి, కుటుంబానికి, దేశానికి ఆశీర్వాదకరంగా ఉంటావని ఈ వాక్యం మనకు నేర్పిస్తుంది. అటువంటి జీవితం ప్రభు మనకి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి విశ్వాసంతో కొనసాగుదాం, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈరోజు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో వాళ్ళ జీవితాలను ప్రభువా నీ కొరకు స్థిరంగా నిలబడటానికి సహాయం చేయండి. భూమి మీద గొప్ప ఆశీర్వాదం, పరలోకములో మీరుండే ఆ మహా పట్టణములో నీ పక్కన కూర్చునే ధన్యత మాకు దయచేయమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.